శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపల్ కార్యాలయంలో బీసీ కార్పొరేషన్ క్రింద రుణాలు మంజూరు చేసే ప్రక్రియలో భాగంగా దరఖాస్తుదారులతో ఇంటర్వ్యూలు నిర్వహించారు. నిరుద్యోగ సమస్య పరిష్కరించాలన్న ఉద్దేశ్యంతో యువతీ యువకులకు ప్రభుత్వం ద్వారా రుణ సదుపాయాలు కల్పించి వారిని ఆర్థికంగా ఎదగడానికి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ కనబరించింది. ఇందులో భాగంగానే హిందూపురం మున్సిపాలిటీలో 38 వార్డులు ఉండగా అందులో బీసీ కార్పొరేషన్ క్రింద 141 యూనిట్లు మంజూరు కావడం జరిగింది. అయితే 1341 మంది దరఖాస్తులు చేసుకున్నారు. దరఖాస్తులు చేసుకున్న వారందరూ ఇంటర్వ్యూకు హాజరయ్యారు. Municipal chairman Ramesh Kumar, commissioner Sangam Srinivasulu, వివిధ బ్యాంకుల మేనేజర్ల ఆధ్వర్యంలో ఇంటర్వ్యూలు నిర్వహించారు. ప్రభుత్వం బ్యాంకర్ల ప్రోత్సాహంతో 50% సబ్సిడీతో రుణాలు మంజూరు చేస్తుండటంతో విరివిగా దరఖాస్తులు సమర్పించారు. మున్సిపల్ చైర్మన్ రమేష్ కుమార్ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ఆయా వర్గాల వారికి సబ్సిడీ రుణాలు లేకపోవడంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రస్తుత ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాల వారిని ఆర్థికంగా పైకి తీసుకురావడానికి ప్రభుత్వం సబ్సిడీ రుణ సదుపాయం కల్పిస్తుందన్నారు. పార్టీలకు అతీతంగా అర్హులకు ప్రభుత్వం రుణ సదుపాయం కల్పిస్తుందని చెప్పారు.
సబ్సిడీ ఇచ్చి వాళ్ళు కూడా 2 లక్షలు కానీ 4 లక్షలు కానీ, 4 లక్షలు మనం తీసుకుంటే 2 లక్షలు సబ్సిడీ, 50% సబ్సిడీ తీసుకొని వస్తాం. ఇప్పుడు ప్రస్తుతం మనకు హిందూపూర్లో చాలామంది వందలాదిగా ఎందుకు వచ్చారు ఇంటర్వ్యూస్కి, బ్యాంకర్స్తో మాట్లాడుతున్నారు. బ్యాంకర్స్ కూడా మరి సబ్సిడీ, ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీతో పాటు బ్యాంక్ వాళ్ళు ఇచ్చే డబ్బుతోటి వాళ్ళు ఉపాధి అవకాశాలు మెరుగుపరుచుకొని వ్యాపారంగా ఆర్థికంగా ఎదగాలనే ఒక లక్ష్యంతో కోఆర్డినేషన్ మున్సిపాలిటీ నుంచి, తర్వాత బ్యాంకర్స్ నుంచి కూడా కోఆర్డినేషన్ తీసుకొని వాళ్ళ యొక్క ఏదైతే మనం సబ్సిడీ ఇస్తున్నామో ఆ సబ్సిడీ లబ్ధిదారులకి ఉపయోగపడాలి. ఆ సబ్సిడీతో పాటు బ్యాంక్ వాళ్ళు కూడా అదనంగా లోన్ శాంక్షన్ చేస్తున్నారు కాబట్టి మరి ఆ విధంగా ఒక లబ్ధిదారు బాగా డెవలప్మెంట్ కావాలని ఒక మంచితోటి దీంట్లో పారదర్శకంగా ఎటువంటి రాజకీయాలు కావలేకుండా పారదర్శకంగా ఎంపిక చేయాలని మేము చెప్పడం జరిగింది.